నైట్ నుంచి మధ్యాహ్నం వరకు వెలకపోసే పనులేంటన్నది ఈ వీడియోలో చూసేద్దాము. ఇదేంటిది సంబంధమే లేకుండా చెప్తుంది అని ఆలోచించి స్కిప్ చేసేకండి. ముందు రోజు నైట్ నుంచి మరుసటి రోజు మధ్యాహ్నం వరకు అయితే ఏమేం పనులు అయితే చేసుకుంటున్నామో చూసుకుంటూ కొన్ని ఇంట్రెస్ట్ అయిన టాపిక్లు కొన్ని మాట్లాడుకుందాము. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నైట్ డిన్నర్ నుంచి స్టార్ట్ చేద్దాము. డిన్నర్కి అయితే నేను సింపుల్గా కుస్కా చేసుకున్నాను. అంటే చాలా క్రేవింగ్గా ఉనింది బిర్యానీ తినాలని. ఇక బిర్యానీ కోసం చికెన్ అప్పటికప్పుడు అంటే మాకు పక్కన షాప్లేమీ లేదు. సరేలే సండేకి తెచ్చుకుందామని చెప్పేసి ఇలా కుస్కా అయితే చేశాను. కుస్కాకి టమోటా రైస్కి వ్యత్యాసం ఏంటనేది మీరు తప్పకుండా కమెంట్లో తెలిపేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది అందుకోసం. ఇక నైట్ డిన్నర్ తినేసిన తర్వాత పాత్రలన్నీ కడిగి పెట్టేసి పడుకునేకి ముందు ఇలా ఇడ్లీ కోసం అయితే బియ్యం అయితే నానబెట్టేసి పడుకున్నామంటే పొద్దున్న లేసిందే గ్రైండర్ వేసేయవచ్చు అని చెప్పేసి ఇడ్లీకి అయితే బియ్యం నానబెట్టుకుంటున్నాను. నేను ముందు వీడియోలలో చాలా వీడియోలలో చెప్పేశాను ఇడ్లీ బియ్యం ఎలా నానబెట్టుకోవాలనేది. ఎవరికైనా కావాలంటే మన ఛానల్ని ఒక్కసారి విజిట్ చేసి చూసేయండి. ఇక పాత్రలు అలానే ఉంచనవ్వదు కదా, నైట్ టైంలో మొత్తం దాని దాని ప్లేస్లో పెట్టేసి పడుకుంటేనే నెమ్మదిగా ఉంటుంది. సో కడిగి పెట్టిన పాత్రలన్నీ తీసి దాని దాని ప్లేస్లో అయితే అన్నీ సర్ది పెట్టేశాను. ఇలా వంట రూమ్ చాలా నీట్గా పెట్టేసి పడుకున్నామనుకో నెమ్మదిగా నిద్ర వస్తుంది. నేను కూడా ఒక టైంలో అన్నీ ఎక్కడిదక్కడ పెట్టేసి పడుకునేసేదాన్ని. నా బద్ధకానికి చెక్ పెట్టేశాను కదా, అప్పటి నుంచి అయితే వంట రూమ్ ఇలానే నీట్గా శుభ్రం చేసేసి పడుకుంటాను. నెమ్మదిగా నిద్ర పడుతుంది. అది ఎంత లేట్ అయినా అది అలవాటు అయిపోయిందనమాట. ఇక అక్కడ కట్ చేస్తే పొద్దున ఫైవ్ ఫార్టీ కల్లా నిద్ర లేచానమాట. లేచి లేవకముందే కిచెన్లో చాలా వర్క్ ఉంది. అంటే పాత్రలన్నీ శుభ్రం చేసేసాము, అయినా పొద్దున్న లేసిందే టిఫిన్ చేయాలి. మా ఆయనకి ఒక్కరోజు మార్చి ఒక్కరోజు నేను టిఫిన్ చేస్తాను. మిగతా రోజులు అని మీకు డౌట్ వచ్చిండొచ్చు. మిగతా రోజులు క్యాంటీన్లో తినేస్తారు. ఒక్కరోజు మార్చి మాత్రం ఒకరోజు నేను చేస్తానన్నమాట. ఇక ఫేస్ వాష్ అదన్నీ చేసుకుని వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. రవ్వను చూసిన వెంటనే మళ్ళీ స్కిప్ చేసేకండి అబ్బా, రవ్వ ఉప్మానా మాకు తెలుసులే మొన్నదాన్ని చూపించినావు అని స్కిప్ చేయకండి. ఇది కొంచెం డిఫరెంట్గా రవ్వ ఉప్మా అయితే చేద్దామని, కొంచెం హెల్తీగా చేద్దామని అయితే చేస్తున్నాను. ఉప్మాతో పాటు చట్నీ అయితే బాగుంటుందని చెప్పి ఇటువైపు అయితే పల్లీలు అయితే వేయించుకుంటూ ఉన్నాను. మేము ఉప్మాకైనా సేమియాకైనా చట్నీ పెద్దగా ప్రిపేర్ చేసుకోము. ఎప్పుడైనా తినాలి అనిపిస్తే మాత్రం చట్నీ చేసుకుంటాము, లేకపోతే చక్కెర ఉంది కదా, చక్కెర వేసుకుని తినేస్తామన్నమాట. అది హెల్తీ కాదు అని మీరు చెప్పచ్చు, కానీ మాకు అది అలవాటు కాబట్టి అదే బాగా నచ్చుతుంది.
చిన్నప్పటి నుంచి చక్కెర వేసుకుని తినడమే అలవాటు. సో చక్కెరతోనే తినేస్తాము. ఎప్పుడైనా చట్నీ తినాలి అని అనిపిస్తే మాత్రం చట్నీలు చేసుకుంటాము. ఇక రవ్వ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది, బాగా ఫ్రై అయిపోయింది. ఆ తర్వాత ఒక కప్పు రవ్వకి సగం కప్పు రాగి పిండి వేసుకుని రాగి పిండి కూడా మంచి అరోమా స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మాడిపోతుంది.
రాగి పిండి రంగు మారదు కానీ ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది. అప్పుడు ఫ్రై అయిందని అర్థం.
ఆ స్టేజ్లో మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇటువైపున పల్లీలు కూడా వేగిపోయింది. ఇక రవ్వ కూడా రవ్వ రాగి పిండి కూడా బాగా వేగిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి అలానే ఉంచామనుకో వేడికి ఇంకా మాడిపోతుంది. సో స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టేవాలి. అప్పుడు మనకి వేడి కొంచెం తగ్గుతుంది. ప్యాన్ ఆల్రెడీ హీట్గా ఉంటుంది కాబట్టి ఇలా కలుపుకోవాలి దింపేసిన తర్వాత కూడా, లేకపోతే ఒకే చోటున మాడిపోతూ ఉంటుంది. ఇక ఉప్మా కోసం వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను. అంటే వెజిటేబుల్స్ ఏమీ వేయడం లేదు, ఆనియన్స్, పచ్చిమిర్చి అలాంటివన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇక చట్నీ కోసం కూడా అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక చట్నీకి తాలింపు అయితే పెట్టేశాను. ఇటువైపున రవ్వ ఉప్మా కోసం తాలింపు అయితే పెట్టేశాను. ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకుని దాన్నైతే సిమ్లో పెట్టేశాను. ఇక చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలనేది, సారీ రాగి పిండి రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం రండి. తాలింపు అయితే పెట్టేశాం కదా, అందులోనే ఒక పది జీడిపప్పులు అయితే వేసుకున్నాను, కరివేపాకు వేసుకున్నాను, సన్నగా తరుక్కున్న ఆనియన్స్, కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకుని ఆనియన్స్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకుని కొత్తిమీర కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. మీరు కావాలంటే వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, క్యారెట్, బీన్స్, బఠానీ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక తగినంత నీళ్లు పోసుకుని తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. నీళ్ళు ఎంత పోసానంటే ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు, ఇక సగం గ్లాసు రాగి పిండి అయితే వేసుకున్నాం కదా, దానికైతే ఒక గ్లాస్ వరకే వేసుకున్నాను. ఇక టోటల్గా నేను నాలుగు కాలు గ్లాస్ వరకైతే నీళ్లు పోసుకున్నాను. నీళ్లు మరుగుతున్నప్పుడు ఉండలు కట్టకుండా కలుపుతూ ఇలా వేసుకోవాలి. ఇది తొందరగా ఉండలు కట్టేస్తుంది, రాగి పిండి కదా, సో ఉండలు కట్టేస్తుంది. సిమ్లో పెట్టేసి బాగా కలుపుకుంటూ పిండినైతే పోసుకోవాలి.
పిండి బాగా దగ్గర పడిన తర్వాత మూత పెట్టేసి మరో ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. రవ్వ ఉడకాలి కదా, సో అందుకోసం. ఇక మరీ గట్టిగా అయిపోయింది అని అనిపిస్తే మీరు వేడి నీళ్ళు అయితే పోసుకోవచ్చు. నాకైతే నాలుగు కాలు గ్లాస్ అయితే సరిపోయింది. మనం తీసుకునే కప్పుతోటి నాలుగు కాలు గ్లాస్ అయితే సరిపోతుంది. ఒక గ్లాస్ రవ్వకి సగం గ్లాస్ రాగి పిండికి సరిపోతుంది. ఇక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించిన తర్వాత ఇలా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇవి తినడానికి ఎలా ఉంటుందో ఏంటో, సంగట్లాగా ఉంది కదా అని ఎలాంటి ఫీలింగ్ వద్దు, తినడానికి చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా దింపేటప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని దింపేసుకోండి. చాలా హెల్దీ అయిన ఫుడ్ అనే చెప్పాలి. వారానికి ఒకసారి ఈ నార్మల్ ఉప్మా కన్నా ఇలాంటిది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్లో తెలిపేయండి. ఇక నేనేమో ఇల్లు ఊడొద్దామని చెప్పేసి పిల్లోడిని బెడ్షీట్లు ఇదిలించి వేయమని చెప్తే వాడు చేస్తున్న పని ఇది.
అట్ట కూడా తీస్తారు ఎవరైనా చూడవా? ఏయ్.
మా చిన్నోడికి బద్ధకం జాస్తి, దాన్ని కాస్త ఇదిలించేసి బాగా వేయరా అని చెప్తే దానిపైన తట్టేసి నాకంతదా వస్తుందంటూ వెళ్ళిపోతున్నాడు. ఏమైనా చిన్నోళ్ళు చాలా లక్కీ అనే చెప్పాలి. చిన్నోళ్ళు ఏది చేసినా క్యూట్గా వాళ్ళు చేస్తే ఆ పోనీలే చిన్న బిడ్డే కదా మనం చూసుకుందాంలే అని కామ్గా అయిపోతాము. అదే పని పెద్దోళ్ళు చేస్తే అది కూడా తెల్దా, అంత మాత్రం తెల్దా నీకు, బాగా వేయి లేకపోతే చూడు నీకు ఇప్పుడు అనేలాగా బెదిరిస్తాము. అది పెద్దోళ్ళ పైన ఉండే అక్కరతో చేస్తామా లేక ఎలా అని తెలీదు. ఇది నాకే ఎలా ఉంటుందా మీకు కూడా అలా ఉంటుందా తెలియదు. కానీ పెద్దోళ్ళకు మాత్రం ఎక్కువ అరుస్తూ కొంచెం కోపంగా అన్ని పనులు చెప్తూ ఉంటాం. కానీ చిన్నోళ్ళకి అదే విధంగా అంత పని అయితే చెప్పలేకపోతాము. అదేంటో మరి. ఇక వాడు చూడు కామ్గా వెళ్ళిపోయాడు. ఇక నేను ఇల్లు ఊడ్చేసిన తర్వాత మా ఆయనకి టిఫిన్ వేసి ఇచ్చేసాను. ఆయన కూడా తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. నేను మళ్ళీ బియ్యం నానబెడుతున్నాను. నైట్ నానబెట్టిన బియ్యమే ఇంకా రుబ్బలేదు, మళ్ళీ ఎందుకు నానబెడుతున్నావు అనే ఒక డౌట్ అయితే మీకు వచ్చి ఉంటుంది. అదైతే ఇడ్లీలకి, ఇడ్లీలు అయిన తర్వాత దోశలకు కూడా అదే సరిపోతుంది. కాకపోతే నాకు ఎప్పటి నుంచో ఈ ఉలవల దోశ అయితే తినాలని ఆశగా ఉండేది. కానీ ఇంట్లో వాళ్ళు ఉండారు కదా, తినరు అస్సలు. అందుకోసం ఇలా దోశ పిండిలాగా చేసి ఇచ్చేస్తే తింటారు కదా. ఉలవల్ని చెప్తున్నాను, ఉలవలు అస్సలు తినరు. నాకు అందులో రసం పెట్టినా బాగా నచ్చుతుంది, వడలు చేసుకున్నా బాగా నచ్చుతుంది. కానీ వీళ్ళుండారు కదా, అస్సలు నాకొద్దు వద్దు అంటూ కూర్చుంటారు. హెల్త్ కూడా చాలా మంచిది. అందుకనేసి ఈరోజు ఎలాగో గ్రైండర్ వేస్తున్నాము, దోశ పిండిలాగా రుబ్బేసి దోశలు వేసి ఇచ్చేద్దామని బియ్యం అయితే నానబెట్టుకుంటున్నాను. నైట్ నానబెట్టిన బియ్యం వేసే లోపల ఇది నానిపోతుందని చెప్పేసి బియ్యం అయితే నానబెట్టుకున్నాను. కానీ ఏం జరిగిందో చివరిలో చెప్తాను. ఇక బియ్య పిండిలో వేయడానికి, అదే ఇడ్లీ పిండిలో వేయడానికి అటుకులు కూడా నానబెట్టుకుంటున్నాను. రైస్ ఉంది కానీ నైట్ రైస్ మాత్రమే ఉంది. ఇడ్లీ పిండి రుబ్బేటప్పుడు మనం ఉడకబెట్టుకున్న అన్నం అన్నా వేసుకోవచ్చు, లేకపోతే అటుకులన్నా వేసుకోవచ్చు. కానీ అన్నం నైట్దే ఉంది, ఇక అవి వేయడానికి ఇష్టం లేదు. అప్పటికప్పుడు ఉడికించుకుని, అంటే అప్పుడప్పుడు వంచుకున్న అన్నం అయితే బాగుంటుంది. రెండు మూడు రోజులు మనం వేరే స్టోర్ చేసుకుంటాం కదా పిండిని, అందుకోసం అప్పటికప్పుడు చేసిన అన్నం ఉంటే వేస్తాను, లేకపోతే అటుకులు ఇలా నానబెట్టి వేసుకుంటాను. ఇక గ్రైండర్ని ముందుగా ఒకసారి శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఫిక్స్ చేసి గ్రైండర్ అయితే వేస్తున్నాను. ఏంటిది కాలు గాల్లో ఎగిరిపోతుంది అని చూస్తున్నారా? ఎక్సర్సైజ్ చేస్తున్నాను. మనకంటూ టైము మనమే కేటాయించుకోవాలి. టైం అనేది ఎప్పుడు పరిగెత్తుతూనే ఉంటుంది, మనకి పని అనేది ఎక్కువగానే ఉంటుంది. అందులో ఒక హాఫ్ అన్ అవర్ మనకంటూ మనం టైం తీసుకోవాలి, అప్పుడే మన హెల్త్ కూడా బాగుంటుంది.
నేనేదో స్లిమ్ అయిపోయి మిస్ ఇండియా పోటీకైతే వెళ్దామని అయితే అనుకోవడం లేదు.
మన హెల్త్ మనం ఫిట్గా ఉండాలి, మన బాడీ ఎప్పుడూ ఫ్లెక్సిబుల్గా ఉండాలి అనేసి చూస్తాను. అది మనకి ఇది వీలు కాదు అని అనుకోకుండా ప్రతి ఒక్క పనిని మనమే చేసుకోగలగాలి. అందుకోసం మనకి మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ అన్నా, లేకపోతే వాకింగ్ అన్నా, ఇలాంటి ఒక చిన్న చిన్న యాక్టివిటీస్ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం కేటాయించుకోవాలి తప్పనిసరిగా. టైంని మన కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం తప్పనిసరిగా మనం కేటాయించుకోవాలి. మీరు అనుకోవచ్చు అసలు టైం ఎక్కడుంది, పిల్లలకి లంచ్ బాక్స్ కట్టడానికే సరిపోతుంది, మా ఆయనకి ఆఫీస్ని పంపించడానికే టైం సరిపోతుంది ఇలా అనుకోవచ్చు. కానీ ఇలా టైం సరిపోలేదు అన్నప్పుడు మనం నార్మల్గా లేసేదానికన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా లేసామనుకో మనకి టైం అనేది బోల్డ్ అంత ఉంటుంది. అదే కాకుండా మనం తెల్లారుజామున లేవడం వల్ల హెల్త్ అనేది ఇంకా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. మీరు కంపల్సరీగా ఇది పాటించాలని నేను చెప్పడం లేదు, చేస్తే మంచిదని చెప్తున్నాను. నేను పాటిస్తున్నది మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇక వాకిలి కూడా తెల్లారుజామునే కడిగేశాను కాబట్టి బాగా ఆరిపోయింది. ముగ్గు పెడుతున్నాను ఇప్పుడు. ముగ్గు పెట్టేసిన తర్వాత పిల్లలిద్దరికీ ఇలా టిఫిన్ వేసిచ్చేసి స్నానానికి వెళ్ళొద్దాం అనుకున్నాను. ఆ లోపలే మా పెద్దోడు దీపం నేను పెడతాను అంటూ దీపం వాడే పెడుతున్నాడు.
నేను ఇలాంటి పనులంతా చేయమనే చెప్తాను. వాడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం ఎందుకు వద్దనాలి? సో వాడికి ఇంట్రెస్ట్ ఉండే పనులన్నీ వాడే చేసుకుంటాడు. మా పెద్దోడు చెప్పే చిన్న చిన్న మాటలు నాకు చాలా ముచ్చటగా అనిపిస్తుంది. నువ్వు స్నానం చేసుకుని దీపం పెట్టేసి తినే లోపల చాలా Time అవుతుంది, నేను దీపం పెట్టేస్తాను, నువ్వు స్నానం చేసుకుని వచ్చి తినే మమ్మీ అంటాడు. ఇలాంటి మాటలన్నీ ఎంత ముద్దుగా ఉంటుందో వాడు చెప్పేటప్పుడు. ఆల్మోస్ట్ అమ్మలకి వాళ్ళ బిడ్డలు చెప్పే ప్రతి మాట ముద్దుగానే ఉంటుంది. కాకపోతే చాలా మెచ్యూర్డ్గా ఆలోచించి ఒక్కొక్క మాట చెప్పినప్పుడు ఎంత బాగా చెప్పావు అంటూ దగ్గర తీసుకుందాం అనిపిస్తుంది.
ఏం మొక్కున్నావు అవి?
ఇక ఇంకొక మాట చెప్పాడు వాడు, నైట్ పడుకునేటప్పుడు అన్ని పనులు అయిపోయి పడుకునేటప్పుడు నువ్వు పడుకో, నేను వాయిస్ ఇచ్చేసి ఆ తర్వాత పడుకుంటానని చెప్పాను. ఆల్రెడీ లేట్ అయింది మమ్మీ, పడుకో, రేపు పొద్దున్న చూసుకుందో అని చెప్పాడు. కానీ లేదు నాన్న, పొద్దునకి చాలా పనులు ఉంటుంది, నైట్లో వాయిస్ ఇచ్చేస్తే పొద్దునకి నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పాను. అదే కాకుండా ఇప్పుడు నాకు నిద్ర రావడం లేదు, మైండ్ ఎందుకో వాయిస్ ఇచ్చేసి పడుకో అని చెప్తుంది అని చెప్తే, మనం ఎప్పుడు మైండ్ మాట వినకూడదు మమ్మీ, మన మాటే మైండ్ వినాలి అని చెప్పాడు. నాకు షాక్ నిజంగా, ఇలాంటి మాటలన్నీ నీకు ఎక్కడ నేర్పిస్తారు, ఎక్కడ నేర్చుకుని వస్తావు అనేలాగా చూస్తాను మా పెద్దోడిని. అంత మెచ్యూర్డ్గా మాట్లాడతాడు. వాడి వయసుకి మనం మన అమ్మ నాన్నని మనం ఇంత కేర్ తీసుకున్నామా? అస్సలు లేదనిపిస్తుంది. ఆడడమేమో, స్కూల్కి పోవడమేమో, ఇలానే ఉండుంటామేమో, ఇంత కేరింగ్గా అయితే ఉన్నామా లేదా అని కూడా డౌట్ వస్తుంది నాకు. ఇక పిల్లల స్కూల్కి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం వంట కోసం అయితే బీరకాయ పప్పు చేస్తున్నాను. ఇక అరటికాయ ఫ్రై ఒక పక్క చేస్తున్నాను. ఈ లోపలే పిండి అయితే బాగా మెత్తగా రుబ్బేసింది. సో ఒకసారి తీసేసి మళ్ళీ బియ్యం వేసి మళ్ళీ గ్రైండర్ అయితే వేసేసాను. బియ్యం పాటికి అదే రుబ్బుతూ ఉంటుంది. ఇక అరటికాయ ఫ్రై కోసం తాలింపు పెట్టేసి అందులోనే తెల్లగడ్డలు, వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసి, కరివేపాకు వేసి, అరటికాయ, పసుపు, ఉప్పు వేసి కొంచెం నీళ్లు పోసి ఉడకనిచ్చాను. అలానే డైరెక్ట్గా ఉడికించేసాను, సన్నగా తరుక్కున్నాను కాబట్టి. బాగా ఉడికిన తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వేయించి పొడి చేసుకున్న పల్లీల పొడి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకునేసాను. అంతే, అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇక కుక్కర్ ఆ లోపలే చల్లారిపోయింది. దాన్ని కూడా తీసి రాళ్ళ చెట్లో వేసి బాగా మెత్తగా ఎనుపుకుని దానికి కూడా తాలింపు పెట్టేశాను. ఇక ఈ గ్యాప్లోనే అన్నం కూడా ఉడికిపోతే అన్నం కూడా వంచేసి పక్కన పెట్టుకునేసాను. ఇక మా గ్రైండర్ ఒక పని ఇచ్చిందని చెప్పాను కదా ముందుగా, చివరన చెప్తానని చెప్పి. గ్రైండర్ ఏమైందని తెలియదు, మొత్తం రుబ్బేసింది. ఇక పొద్దున నానబెట్టిన బియ్యం అయితే అలా ఉండిపోయింది. ఎందుకంటే గ్రైండరు మొత్తం అయ్యిందని చెప్పేసి ఆఫ్ చేసేసి మళ్ళీ వచ్చి పిండి తీసేసి ఆన్ చేశాను. అస్సలు ఆన్ అవ్వడం లేదు. నాకు తెలిసి ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయిందేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే స్విచ్ వేసేటప్పుడు అది కొంచెం బర్రని సౌండ్ వచ్చింది. అప్పటి నుంచి గ్రైండర్ ఆఫ్ అయిపోయింది. ఇక పొద్దున నానబెట్టిన బియ్యం అయితే మిషన్కే తీసుకువెళ్ళాలి. ఇంట్లో రుబ్బుకుందామని నానబెట్టుకుంటే చివరికి ఇలా అయింది. అంతే. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.